అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి గత ఏడాది కన్నా శ్రీ క్రోధి నామ సంవత్సరం మంచి ఫలితాలనే ఇస్తుంది. సంతోషాన్ని ఇచ్చే గురుడు 6వ స్థానంలో, రాహుకేతువులు 4, 10వ స్థానాలలో ఉండడం వల్ల, శని కూడా శుభస్థానంలోనే ఉన్నందున మీరున్న రంగంలో రాణిస్తారు. మీ ప్రతిభకు తగిన ఫలితాన్ని పొందుతారు. కుటుంబంలో బంధువులలో ఆదరణ పెరుగుతుంది. కానీ మీకు నరఘోష చాలా ఎక్కువ. సొంత విషయాలలో కన్నా ఇతరుల విషయాలలో శ్రద్ధ ఎక్కువ చూపిస్తారు. అనుకోని ఖర్చులు అధికంగా చేయాల్సి వస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తప్పవు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఊహించని సమస్యలలో చిక్కుకుంటారు. కానీ గురుబలం వల్ల ఆఖరి నిమిషంలో బయటపడతారు. ఈలోగా ఆందోళన తప్పదు. కుటుంబానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఆలోచించి మలుచుకోవాల్సి ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం ధనుసు రాశి ఉద్యోగులకు బాగుంటుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కానీ ఖర్చు కూడా అంతకు మించి అన్నట్లు ఉంటుంది. ఉద్యోగులు ప్రమోషన్ పొందుతారు. కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం మారే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగంలో స్థిరపడతారు. ధనుసు రాశి వ్యాపారులకు ఈ ఏడాది అనుకూల ఫలితాలే ఉన్నాయి. అన్ని రకాల వ్యాపారులు లాభపడతారు. షేర్ మార్కెట్ వల్ల మిశ్రమ ఫలితాలే పొందుతారు. కొందరు వ్యాపారులకు ఏడాది ఆరంభంలో నష్టాలు వచ్చినా మళ్లీ పుంజుకుంటారు. ఇనుము, స్టీల్ వ్యాపారం చేసేవారికి అనుకూలత తక్కువ. ఈ రాశి కళాకారులకు ఈ ఏడాది కొంతవరకు అనుకూల ఫలితాలే ఉన్నాయి. ఆశించిన స్థాయిలో సక్సెస్ రాలేకపోయినా అవకాశాలు అందుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కానీ ఖర్చులు పెరుగుతాయి. ఈ రాశి విద్యార్థులకు గురుబలం ఉండడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ర్యాంకులు పొందుతారు. కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందుతారు. క్రీడాకారులకు కూడా అనుకూల సమయమే. ఈ రాశి వ్యవసాయదారులకు రెండు పంటలు లాభాలు తెచ్చిపెడతాయి. కౌలుదారులు కూడా అప్పులు తీర్చుకోగలుగుతారు. ఆదాయం బాగుంటుంది. ధనుసు రాశి రాజకీయ నాయకులకు శ్రీ క్రోధినామ సంవత్సరం కలిసి వస్తుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. సేవా కార్యక్రమాలు చేయడం వల్ల మీ ఫాలోయింగ్ పెరుగుతుంది. మీరు ఆశించిన పదవి కాకపోయినా ఏదో ఒక పదవి లభిస్తుంది. ఎన్నికలలో విజయం సాధిస్తారు. ఓవరాల్గా చూసుకుంటే ధనుసు రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మంచి ఫలితాలనే ఇస్తుంది. ఎన్ని సమస్యలు ఉన్నా గురుబలంతో నెట్టుకు వచ్చేస్తారు. చిన్న చిన్న ఇబ్బందులకు కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించవు. జీవిత భాగస్వామితో సమస్యలు, ఘర్షణలు అధికంగా ఉంటాయి. చికాకులు కలుగుతాయి. ప్రేమ వ్యవహారాలలో ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన. మానసిక ఒత్తిళ్లు ఏర్పడతాయి. ధనుసు రాశి జాతకులు ఈ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే దత్తాత్రేయుణ్ణి పూజించాలి. గురువారం రోజున గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిదని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు.